ఇస్రో పంపిన వ్యోమనౌకలో సాంకేతిక సమస్యలు, గగన్యాన్ ప్రయాణంపై అలర్ట్గా ఉన్నామన్న ఇస్రో చైర్మన్. శ్రీవారి ఆలయంలో మహాశాంతి యాగం, తొలగిన దోషం, పవిత్రమైన శ్రీవారి ఆలయం. ఆవు నెయ్యి స్వచ్ఛతకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, శ్రీవారి భక్తులు ఆందోళనకు గురి కావద్దన్న టీటీడీ ఈవో. భక్తులను ఆందోళనకు గురి చేస్తున్న లడ్డూ వివాదం, విచారణ జరిపి దోషులను శిక్షించాలన్న జగ్గారెడ్డి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మంత్రుల టూర్, అభివృద్ధి కార్యక్రమాలకు పొంగులేటి తుమ్మల శంకుస్థాపన. జత్వానీ కేసులో పోలీస్ కస్టడీకి విద్యాసాగర్, ఈవేళ కోర్టులో హాజరుపరచనున్న పోలీసులు. హైదరాబాద్ అల్వాల్లో పెట్టరేగుతున్న కబ్జా రాయళ్లు, రోడ్డును కబ్జా చేసిన అధికార పార్టీ నాయకులు. పెద్దపల్లి జిల్లాలోని ఓ గురుకుల పాఠశాలలో ఇబ్బందులు, మౌలిక వసతులు లేవని తల్లిదండ్రులు ఆరోపణ. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్కి భారీ వరద, దిగువకు నీరు విడుదల. మూసీ నదిలో కుప్పకూలిన రిటైనింగ్ వాల్, సాలార్జంగ్ మ్యూజియం వద్ద ప్రమాద ఘంటికలు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడలో పాడి రైతుల ఆందోళన, బిల్లులు చెల్లించడం లేదని నిరసన. నేడు చెలో విజయవాడకు వైద్యుల పిలుపు, జీవో ఎనభై ఐదును వ్యతిరేకిస్తూ డాక్టర్లు నిరసన. ఒక్కొక్కటిగా టీటీడీ అక్రమాలు బయటకొస్తున్నాయి, అక్రమాలపై చర్యలు తీసుకుంటామన్న మంత్రి పయ్యావుల. తిరుమలలో నేడు ఆన్లైన్లో డిసెంబర్ దర్శనం టికెట్లు, రేపు తిరుమల తిరుపతిలో వసతి గదుల బుకింగ్.
తిరుమలలో భారీగా తగ్గిన భక్తుల రద్దీ. శ్రీవారి సర్వ దర్శనానికి డైరెక్ట్ లైన్. శ్రీశైలం జలాశయానికి తగ్గుతున్న వరద. జల విద్యుత్ కేంద్రంలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం. తెలుగు రాష్ట్రాల్లో దంచికొడుతున్న వర్షాలు. యానంలో పేకాట క్లబ్లు మూసివేయాలని డిమాండ్. క్లబ్ వద్ద మహిళలు ఆందోళన. మూసే వరకు పోరాడతామన్న స్థానికులు. దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు బాధాకరం. అభిమానుల ప్రేమకు రుణపడి ఉంటానన్న జూనియర్ ఎన్టీఆర్. శ్రీలంక అధ్యక్షుడిగా మార్కిస్టు నేత దిశానాయకే. రెండో రౌండ్ ఓట్ల లెక్కింపులోనే తేలిన ఫలితం. ప్రవాస భారతీయులంతా అంబాసిడర్లే. న్యూయార్క్ సభలో ప్రధాని మోడీ కితాబు. కీలక ప్రకటన చేసిన అమెరికా మాజీ అధ్యక్షుడు. ఓడిపోతే మళ్లీ పోటీ చేయనన్న డొనాల్డ్ ట్రంప్.